Hi friends, welcome to my YouTube channel. నిన్నైతే మేమైతే హోమ్ స్టేకి అయితే రీచ్ అవుతుంది. ఇప్పుడు మార్నింగ్ అయితే మేము ఒక ప్లేస్కి అయితే వచ్చిండాము. అది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడికైతే వచ్చిండాము. ఇక్కడ ఎంట్రన్స్లో కొంచెం వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను అనమాట, మీకు చూపిస్తే చూపిస్తాము అట్లా అని చెప్పేసి. స్టే అంతా అంతేం బాగలేదన్నమాట, మాకు సాటిస్ఫాక్షన్ కాలేదు మేము ఉన్న హోమ్ స్టే అయితే. ఇప్పుడైతే మనము ఫారెస్ట్ అనమాట, ఇది ఫారెస్ట్ లోపలికైతే వచ్చేసిండాము. ఇప్పుడు వెళ్తూ ఉండాం అనమాట. ఇక్కడైతే బర్డ్ బర్డ్స్ సౌండ్ ఇదంతా చాలా బాగుందన్నమాట వినేదానికైతే. ఫుల్ ఫారెస్ట్, ఫుల్ ఫారెస్ట్లో ఇది రోడ్ అనమాట. మేము ఒక ప్లేస్కి అయితే ఇది మేము goa కి చాలా సార్లు వచ్చిండాము. వచ్చినప్పటి నుంచి అనుకుంటున్నాం, కానీ మేము మాకైతే రావడానికి అయితే కుదరలేదనమాట. సరే దీనికోసమే అనమాట మేము ఇప్పుడు ఇప్పుడు నియర్ బై నియర్ బై అంటే కూడా ఫార్టీ కిలోమీటర్ ఉంది ఇటుకి, ఫార్టీ సిక్స్ కిలోమీటర్ ఏమో ఉంది మేము తీసుకుండే హోమ్ స్టే నుంచి ఈ ప్లేస్కి అయితే. అందుకనేసి మేము ఆ హోమ్ స్టే సెలెక్ట్ చేసింది. ఆ హోమ్ స్టే కూడా ఏమంటే అంతేం బాగలేదన్నమాట. అందుకే నేనైతే వ్లాగ్ కూడా చేయలేదు దాన్ని అయితే. ఇప్పుడైతే మనం డెస్టినేషన్కి అయితే వెళ్దామండి. ఇప్పుడు మేమైతే డెస్టినేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడే అన్నమాట. ఏం two wheeler parking, four wheeler parking అంతా చేసుకోవచ్చు ఇక్కడైతే. ఇక్కడ ఫ్లవర్స్ ఇస్తున్నారు కాబట్టి సరే ఫ్లవర్స్ అమ్ముతున్నారు వీళ్ళైతే. సరే ఫ్లవర్స్ తీసుకుందాం అట్లా అనేసి థర్టీ రూపీస్ ఎంత అని అడిగితే థర్టీ రూపీస్ చెప్పారు. సరే ఫిఫ్టీ రూపీస్ ఇచ్చేసి ట్వంటీ రూపీస్ అయితే వాపస్ తీసుకుంటా ఉంది మా యొక్క అయితే. డెస్టినేషన్ ఏమి ఇట్లా అని చెప్పి నేను మీకు చెప్తాను పేరంతా, చూడండి ఒకసారి. అయితే మేమైతే వెళ్తున్నాం అని చూడండి బోర్డు, మేము ఎక్కడికి వచ్చినామో తెలుస్తుంది.
ఇప్పుడు మాట ప్లేస్కి అయితే
మహాదేవ్ టెంపుల్, tambdisurla, goa అన్నమాట ఇది. ఇక్కడికైతే వచ్చిండం మేము. చూడండి ఇక్కడ నుంచి వచ్చేసి హండ్రెడ్ మీటర్ హండ్రెడ్ మీటర్ అనమాట టెంపుల్కి. ఇక్కడ చైర్లు అంతా ఉండే కూర్చున్న దానికి. ఇక్కడైతే ఫోటో షూటింగ్ అంతా జరుగుతూ ఉందన్నమాట. చూడండి మీరు కూడా. ఇక్కడ దాకా అయితే బాగుంది, లోపలికి వెళ్ళేసి చూస్తాం.
ఇప్పుడు మేము ఎలా ఉంది ఏమి.
అయితే టెంపుల్కి దగ్గరలో వచ్చేసిన టెంపుల్కే వచ్చేసినాం అనమాట. ఒకసారి చూడండి, గార్డెన్ లోపలికంతా వెళ్ళకూడదు, ఇలా రాళ్ళేసిండారు, దానిపైనే వెళ్ళాలి. ఇదన్నమాట టెంపుల్ అయితే. చూసేదానికంటే అంత అద్భుతంగా ఉంది, చాలా సూపర్గా ఉందండి. ఇదైతే వచ్చేసి ఇది ఫారెస్ట్, ఫుల్ ఫారెస్ట్లో మధ్యలో ఒక గార్డెన్ మధ్యలో ఒక టెంపుల్ అన్నమాట. ఇది వచ్చేసి tambdisurla Mahadeva temple, famous temple అన్నమాట ఇదైతే goa లో. ఎవరన్నా రావాలనుకుంటే వచ్చి చూసి వెళ్ళండి ఒకసారి అయితే. చూసి చూడు చూసిన వాళ్ళు కమెంట్ చేయండి, చూడని వాళ్ళు వచ్చి చూడండి, రాని వాళ్ళకైతే నా వీడియో ద్వారా మీరు చూడండి.
ఇదండి tambdisurla, ఒకసారి చూడండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ ఏమో ఓల్డ్ అనమాట ఈ టెంపుల్ అయితే. చూడండి ఎంత బాగుందో. మేము ఇప్పుడైతే టెంపుల్ లోపల అయితే ఉండాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ నుంచి అయితే మీకు ఒక వ్యూ అయితే చూపిస్తాను. దీనికి ఇంకా లోపల ఉండదన్నమాట ఉండదన్నమాట. అక్కడికైతే మనకి ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ అయితే not allowed అనమాట. ఇంతవరకే ఫో వీడియో కొంచెమన్నా మీకు చూపిస్తాము అట్లనేసి నంది చూడండి చూపిస్తాము అట్లనేసి నేనైతే కొంచెం తీసుకుంటా ఉన్నాను అనమాట. ఇదండి చూస్తున్నారా ఎంత ఓల్డ్ పిల్లర్స్ అంతా చూడండి ఒకసారి అయితే. ఇదన్నమాట tambdisurla shivatemple చూడండి ఒకసారి.
దర్శనం చేసుకొని అయితే నేను బయట వచ్చేస్తుంది. కొంచెం రష్ కూడా లేదనమాట. మన గా అడవిలో అంటే కూడా ఇక్కడ గార్డెన్ వ్యూ అంతా ఉందన్నమాట. గార్డెన్ మధ్యలో గ్రీనరీ గ్రీనరీ పచ్చగా ఉంది అంతా. దాని మధ్యలో ఒక బ్లాక్ కలర్లో ఒక టెంపుల్ అనమాట. చూసేదానికైతే చాలా బాగుంది. నేను ఒకసారి అయితే మీకు ఆ వ్యూ అయితే చూపిస్తాను, మీరు కూడా చూడండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసి వెళ్ళండి. shivatemple చూడండి, ఇదన్నమాట టెంపుల్ అయితే. చూసేదానికి చాలా బాగుందన్నమాట. ఒకసారి మీరు కూడా చూసేయండి నాతో పాటు. ఇదన్నమాట ఈ టెంపుల్ అయితే. ఇక్కడ లోపల అయితే ఫోటోగ్రఫీ అంతా అంతగా అలౌడ్ లేదనమాట. ఇక్కడ నుంచి మీకు వ్యూ అయితే నేను ఇక్కడ ఒక చిన్న ఒక ఇది ఉంది చూపిస్తాను చూడండి. ఒక శివ శివలింగం అన్నమాట ఇది. ఇదన్నమాట టెంపుల్ వ్యూ అయితే.
tambdisurla నుంచి బ్యాక్ సైడ్ అన్నమాట. ఇక్కడ నుంచి ఒక వ్యూ అయితే చూపిస్తాను మీకైతే. చాలా బాగుంది బ్యాక్ సైడ్, బాగుంది టెంపుల్ అయితే. బ్యాక్ సైడ్ వచ్చినాను అనమాట. బ్యాక్ సైడ్ చూపిస్తాను ఒకసారి చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే టెంపుల్ అయితే చూసేసి ఇక్కడ కూర్చునేదానికి బెంచ్లు అంతా ఉన్నాయన్నమాట ఎంట్రన్స్లోనే. అక్కడికైతే అంతా చూసేసి ఇక్కడికి వచ్చి కూర్చొని ఉండాము. నేను ఈ వ్లాగ్ అయితే ఇక్కడ క్లోజ్ చేస్తూ ఉండాను. నెక్స్ట్ <laughs> వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎట్లుందికా మీ ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది.
రావచ్చు కదా అందరూ ఒకసారి వచ్చి చూడొచ్చు,
అందరూ ఒకసారి రండి, చూసి వెళ్ళండి.
చూసి వెళ్ళండి.
Be positive.
Yes, keep watching, stay tune. మావి నా నా tambdisurla Goa, south Goa.
From Tambdisurla south.
మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కలో ఉండే బెల్ బటన్ కూడా కొట్టేయండి.
కొట్టండి.